హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ గుడ్ news అండి. 3% డిఏ పెంపు కీలక నిర్ణయం విడుదల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. కేంద్ర క్యాబినెట్ డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ మరియు డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్లను 3% పెంచడానికి ఆమోదం తెలిపింది. ఈ పెంపుతో మొత్తం డిఏ శాతం అనేది 55% నుంచి 58%కి చేరుకుంటుంది. ఈ నిర్ణయం జూలై 1, 2025 నుండి అమల్లోకి అయితే వస్తుంది. ముఖ్యమైన వివరాలు: డిఏ పెంపు శాతం ఎంత అంటే 3%. అలాగే మొత్తం డిఏ డిఆర్ వచ్చేసి 55% నుంచి 58%కి పెంపు. అమల్లోకి వచ్చే తేదీ జూలై 1, 2025 నుంచి. సో బకాయిల చెల్లింపుల విషయానికి వచ్చినట్లయితే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలకు సంబంధించిన బకాయిలను అక్టోబర్ నెల జీతంతో కలిపి చెల్లిస్తారు. లబ్ధిదారులు ఎవరు అంటే సుమారు 49 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు 69 లక్షల మంది పెన్షనర్స్ ఈ పెంపు ద్వారా లబ్ధి పొందుతారు. ప్రభుత్వంపై భారం. ఈ పెంపు కారణంగా ప్రభుత్వం ఖజానాపై సంవత్సరానికి అదనంగా 10,841 కోట్లు భారం పడనుంది. ఇక ఏడవ వేతన కమిషన్ కింద చివరి పెంపు ఎంత అంటే ఈ పెంపు ఏడవ కేంద్ర వేతన కమిషన్ 7th CPC చివరి డిఏడిఆర్ పెంపుగా ఉండవచ్చు అని అయితే భావిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటు గురించి సమాచారం ఇచ్చింది. ఎనిమిదవ వేతన కమిషన్ త్వరలోనే ఏర్పాటయ్యే అవకాశం ఉంది. మరియు ఇది డిఏ పెంపుపై ఎంత మేర సిఫార్సులు చేస్తుందో వేచి చూడాలి. ఇక చరిత్ర మరియు డిమాండ్ల విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంఘాలు గతంలో డిఏ పెంపు విషయంలో అనేక డిమాండ్లు చేశాయి. ముఖ్యంగా 2020లో కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రభుత్వం 18 నెలల పాటు డిఏ పెంపును నిలిపివేయడంపై పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. అప్పటి నుంచి ఉద్యోగ సంఘాలు డిఏ పెంపు విషయంలో స్థిరమైన మరియు పారదర్శకమైన విధానాన్ని అయితే కొనసాగిస్తున్నాయి. డిఏ లెక్కింపు సాధారణంగా consumer price index for industrial work CPIIW ఆధారంగా జరుగుతుంది. అయితే ఈ లెక్కింపు విధానం మరియు ధరల పెరుగుదలకు అనుగుణంగా డిఏ పెంపు జరుగుతుందా లేదా అనే దానిపైన యూనియన్లు తరచుగా అయితే స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుండి డిఏపై స్పష్టమైన సమాధానం రాలేదని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. అంతేకాకుండా ఉద్యోగులతో పాటు పెన్షనర్లకు కూడా ఒకే శాతం పెంపు ఉండాలని అయితే నిరంతరం ఒత్తిడి చేస్తూనే ఉన్నాయి. మొత్తానికి కేంద్ర మంత్రి లక్ష్మీ వైష్ణవ్ క్యాబినెట్ బ్రీఫింగ్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రకటించారు. ఆలస్యంగా అయినప్పటికీ గత 3 నెలల బకాయిలను కలిపి చెల్లించడం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కొంత ఉపశమనాన్ని కలిగించనుంది. మరి త్వరలో ఏర్పాటు కానున్న 8వ వేతన సంఘం కమిషన్ డిఏ పెంపుపై ఎలాంటి సిఫార్సులు చేస్తుందో అనేది వేచి చూడాలి.